Balayya Boyapati cinema ముహూర్తం ఖరారు. ntr biopic చేదు అనుభవం నుంచి బాలకృష్ణ ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాడు. ప్రస్తుతం తన నెక్స్ట్ సినిమాపై దృష్టి సారించాడు. సింహ, లెజెండ్ వంటి భారీ హిట్ చిత్రాలు అందించిన బోయపాటితో సినిమా చేయడానికి బాలకృష్ణ రెడీ అవుతున్నారు. అటు బోయపాటి కూడా రామ్ చరణ్తో చేసిన వినయ విధేయ రామ భారీ ఫ్లాప్ అయింది. దీంతో బాలకృష్ణతో చేసే సినిమాతో ఎలాగైనా హిట్ కొట్టాలని కసితో ఉన్నాడు. వీరిద్దరి కాంబినేషన్లో రాబోయే సినిమా ముహూర్తం ఖరారైంది. మార్చి 28వ తేదీన సినిమా ఓపెన్ కాబోతున్నది. బాలకృష్ణ తన సొంత బ్యానర్లో ఈ సినిమాను నిర్మించబోతున్నాడు. సినిమా ఓపెనింగ్ జరిగిన తర్వాత బాలయ్య ఎన్నికల ప్రచారంలో బిజీ అవుతారు. ఎన్నికలు పూర్తయ్యాక వీరి సినిమా రెగ్యులర్ షూటింగ్ ప్రారంభం అవుతుందని తెలుస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చకపోతే కామెంట్ పెట్టండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.